సుబ్బరాయుడు.
నువ్వు నిలబడినా నేను చెప్తాడా?
సుబ్రాయుడు, పార్టీలు చేరుతున్నారు మీరు. పార్టీ న్యాయం చేయాలా? సైకిల్ ఓటు సైకిల్ గుర్తుకు ఓటు వేపించాలా? పార్టీకి న్యాయం చేయాలమ్మా. మాధవి గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేయాలా? రెండు ఓట్లు, ఎంపీకి కూడా ఎమ్మెల్యే కూడా. నమస్తే బాబు. సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించాలా అత్యధిక పెద్ద మెజార్టీతో మాధవి రెడ్డి గారికి. నమస్తే మళ్ళీ సైకిల్ గుర్తుకి ఓటు వేయించాలమ్మా. మీరు అంతా యూత్ కష్టపడి గెలిపించుకోవాలా. మేము చాలా అవసరం ఉంది మనకు. నమస్తే సాయి కిరణ్, నమస్తే. కష్టపడాలమ్మా యూత్. మీరు మీరు యూత్ కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ మాధవి రెడ్డి గారు గెలిచేదానికి అవకాశాలు ఉండే, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. రైట్, ఓకే అమ్మా. అండి మీరు కూడా
ఏ రారా.
ఏం పేరు? దీక్ష. ఏం చదువుతున్నారు? పెద్ద మెజార్టీతో మీరు గెలిపించాల్సిన.
చంద్రబాబు నాయక్ నాయకత్వం నాయకత్వం తెలుగుదేశం రెడ్డి ఐక్యత నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు
స్పీచ్ ఏమైనా ఉందా?
వేసి గెలిపించాలా మీరు. అభివృద్ధికి ఇంకొకటి ఏమంటే మూడు సిలిండర్లు ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నారు. బస్సులో కూడా ఫ్రీ అన్నారు. మామూలుగా వచ్చేసి పింఛన్ గింఛన్ అన్ని కంటిన్యూ అవుతాయి. ఈ ఎక్స్ట్రా కూడా వస్తాయి మీకు. आज हमें साइकिल को डालकर जिताना बिल्कुल जरूरी है। आंध्र प्रदेश की हालत बुरा नहीं। जगन मोहन रेड्डी साहब ये करते रहो हमारे सर के
మన గుర్తు నా నంబర్.
दाल को जो जो स्कीम्स है इसके अंदर भी ऐड कर को है। नई स्कीम्स क्या रहेगा तो लेडीज को आंध्र प्रदेश में काम ही जानते फ्री, हाँ, तीन सिलेंडर हाँ, और पंद्रह सौ रुपये जो है वो देती है और पेंशन भी चार हजार रुपये कर दी। मैं सब जने वोट डाल को चंद्रबाबू दिला दिए, पूरे बेनिफिट हमने दिए। नहीं कहो तो आंध्र प्रदेश नक्शे में नहीं आता, हिंदुस्तान के नक्शे। నమస్తే అక్క. అక్క, తెలుగుదేశం పార్టీ రెండు ఓట్లు కూడా వేయాలా? స్కీమ్స్ మీకు తెలుసు. అయినా కానీ మూడు సిలిండర్స్ చంద్రబాబు నాయుడు ఫ్రీగా ఇస్తున్నారు. బస్సులో లేడీస్కు ఫ్రీ, నాలుగు వేల రూపాయలు పింఛను. ఏమక్క సైకిల్ గుర్తుకు వేయాలమ్మా. చంద్రబాబు నాయుడు గారికి రెండో ఓటానికి.
ఎవరికి వస్తారమ్మా? ఎన్ని ఓట్లు? ఐదు ఓట్లు. ఐదుకి ఐదు, ఎంపీకి ఐదు, ఎమ్మెల్యేకు ఐదు ఓట్లు వేసి గెలిపించాలా? ఆంధ్రప్రదేశ్ ఫ్యాన్కి వేసినారంటే ఆంధ్రప్రదేశ్ ఇండియా మ్యాప్లో ఉండదు. ఆ పరిస్థితిలో వచ్చింది. దయచేసి మీరు సైకిల్కి వేయండి అమ్మా. మాధవి రెడ్డి ఫస్ట్ టైము లేడీస్కు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో ఆడబిడ్డకు మేము తెచ్చుకోవాలా ఏమ్మా? ఆడబిడ్డ తెచ్చుకోవాలా? రెండు ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే ఓట్లు రెండు ఓట్లు కూడా వేయండి. రెడ్డి గారికి ఎమ్మెల్యే చేయాలా? ఎంపీకి రెండు ఓట్లు వస్తాయి. పింఛన్ కూడా నాలుగు వేలు అయింది మీకు. వచ్చే నెల నుంచి మీరు డబ్బులు కూడా వస్తాయి.
ఏప్రిల్ నుంచి లెక్క.
ఎమ్మెల్యే నాకు అవునవును, వాళ్ళే మా డబ్బులే, మా డబ్బులే మనకు ఇస్తున్నారు, అంతే ఏం లేదు. ఎవరినైనా డబ్బు కాదు అది మన.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద వెస్త వీధిలో సుమారుగా యువ నాయకులు చాలామంది తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీకి గెలిపించేదానికి కృషి చేస్తామని స్వయంగా వచ్చి ఈరోజు మన అందరము టీడీపీకి పని చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఇంతకు ముందు నుంచి కూడా చాలా అభిమానులు టీడీపీకి. ఇప్పుడు కొత్తగా దీంట్లో ఒక కొంతమంది పిల్లలు కొత్తగా ఓట్లు వచ్చింది, వాళ్ళు కూడా సంతోషంతో మా కొత్త ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికే వేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యువతకు ముందుకు తీసుకుపోయే దాంట్లో నెంబర్ వన్, ఆయన నాయకత్వంలో మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని ఈ అవకాశంకి కనీసం మూడు సంవత్సరాల నుంచి మేము వేచి చూస్తున్నామనేది కూడా యువత చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు ఎంతైనా అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని ఆయన నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమం చేయాలని. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అనేది ప్రజలందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాజధాని లేకుండా పరిపాలన చేస్తున్నారు ఇక్కడ వైసీపీ వైసీపీ గవర్నమెంటు. చాలా దారుణము. దాని తర్వాత ఎంతమందిని దౌర్జన్యం చేసి ఇల్లు అయితే ఏమి ఒక సెంట్లు నుంచి ఒక ఎకరం ఉండే వాళ్ళు కూడా బాధపట్టి వాళ్ళు సెంట్లు స్థలాలు కూడా రాజశేఖర్ ఇచ్చింది, ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చినది కూడా ఈరోజు వాళ్ళు దౌర్జన్యంగా తీసుకొని వాళ్ళకు చిన్న చిన్న వాళ్ళు సతాయిస్తున్నారు. అదేవిధంగా ఎంతోమంది ఎస్సీ ఎస్టీలో మైనార్టీస్లో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం కూడా జరిగింది. చాలా బాధాకరం ఇది. దీంతో ఆపుదాం అభివృద్ధికి చంద్రబాబు కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన మళ్ళా సీఎం చేసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలని ఉంది. కడప అభివృద్ధికి మీరు అందరూ చూసింది, కడప ప్రజలకి అందరికీ తెలిసే, గత ఎనిమిది నెలల నెలల నుంచి అభివృద్ధి పేరుతో నాశనం చేశారు. సర్కిల్ వేసేసి, కాలువలు తోయేసి, ఇళ్ళు ధ్వంసం చేసి ఈ రోజు వరకు కూడా వెయ్యి వేలు మంది ఉపాధి కోల్పోతున్నారు. ఈ రోజు కూడా చాలామంది ఏం చెప్పలేకుండా వాళ్ళు వచ్చి మైక్ ప్రెస్కు చెప్తే కూడా మా పైన కేసులు పెడుతున్నారు అని, ఏమైనా కానీ మీరే చెప్పాలని అది కూడా జరిగింది. దాంతో కూడా మేము ప్రజల తరఫు నుంచి మీడియా ద్వారా కలెక్టర్ గారికి అయితే ఏమి, కమిషనర్ గారికి అయితే ఏమి, ఇప్పుడు ఉండే వైసీపీ నాయకులు కూడా దృష్టికి తీసుకుని వచ్చాం. ఆయన కానీ ఎటువంటి పని ఈ రోజు వరకు కాలేదు. దేవుని దయవల్ల రేపు మాకు సీఎం గారు చంద్రబాబు అవుతారు. ఈ అన్ని అభివృద్ధి నిలబడిన అన్ని పనులు మేము చేపిస్తామని హామీలు ఇస్తున్నాం. పదమూడవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంది. కడపలో మాధవిరెడ్డి గారు ఎంపీకి ఓటు వేసి మీరు భూపేష్ రెడ్డి గారికి పెద్ద మెజార్టీతో మీరు గెలిపించాలని మేము ప్రజలకు, కడప ప్రజలకి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రతి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారికి వేసి మీరు గెలిపించి అభివృద్ధికి మీరు ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను.